హాయ్, హలో, నమస్తే, welcome to my channel Swapna Praveen vlogs. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే కనుక నేనైతే బెంగళూరులో ఉంటాను, Bangalorevlogs అయితే చేస్తూ ఉంటాను. ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు యా Good news అని చెప్పాను కదా, టైటిల్లో మీరు చూసే ఉంటారు. ఆ Good news ఏందో ఫస్ట్ అయితే చెప్పేస్తాను. ఆ తర్వాతకు వచ్చేసి నాకు నార్మలా సి సెక్షన్, ఆ సి సెక్షన్ అయితే ఎందుకు అయ్యింది, నార్మల్ అనేది ఫుల్ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే మీరు చూస్తారు. So let's get into the video. Yeah late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో Good news ఏంటి అని అంటే ఏమీ లేదు. ఏంటి ఇంకో ప్రెగ్నెంట్ అనుకుంటున్నారా? లేదులే అండి. సో యా Good news ఏంటి అని అంటే యాక్చువల్గా నా ఓల్డ్ ఛానల్ అయితే పోయిందని చెప్పాను కదా, అది బ్యాక్ వచ్చేసింది. వీడియో కూడా చేస్తున్నాను కదా నేను. యా అయితే ఆ ఛానల్ వచ్చింది కానీ నాకు వీడియోస్ అయితే రాలేదనమాట. ఆఫ్టర్ వన్ మంత్ వీడియోస్ అన్నీ కూడా వచ్చేసాయి. యా మీరు అన్ అనుకోవచ్చు, ఓ పెద్ద ఛానల్ ఏమైనా క్లిక్ అయిందా, అదేమైనా మానిటైజేషన్ అయిందా, ఎందుకు అంత ఫీల్ అయిపోతుంది అని అనేసి. యా ఎందుకు నేను అంతగానం ఫీల్ అయిపోతున్నాను అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను వీడియోస్ అయితే పెట్టున్నాను అనమాట ఆ ఛానల్లో. సో ఆ వీడియోస్ మనం కొన్ని ఇయర్స్ తర్వాత చూసుకుంటే ఏంటి అని అంటే మనకి అవి మెమొరీస్గా ఉంటాయి అన్నమాట. సో మనం ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత చూసుకుంటే, ఓ మనం అప్పుడు అలా చేసుకున్నాము, ఇలా చేసుకున్నాము, ఇలా ఉన్నానే అనని చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది చూసుకున్నప్పుడు మన వీడియోస్ మనము. సో అందుకోసమే నాకు వీడియోస్ కావాలి అని నేను అనుకున్నాను అనమాట. అందులో మనకి four thousand five hundred subscribers అయితే ఉన్నారనమాట. బట్ ఆ ఛానల్ మనకైతే ఎక్కువ గ్రోత్ అనేది లేదు, మానిటైజేషన్ కూడా లేదు, వాచ్ అవర్స్ తగ్గిపోతుంది అనేసి ఆ ఛానల్ స్టాప్ చేసి నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మనకి ఇందులో అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి రీచ్ అవుతున్న ఫైవ్ హండ్రెడ్ అయ్యారనమాట సబ్స్క్రైబర్స్. ఫైవ్ థర్టీ ఫోర్ అయితే అవ్వడం జరిగింది. వాచ్ అవర్స్ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే అయ్యిందనమాట త్రీ థౌజండ్కి. యా వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవాలనేది నా గోల్ అనమాట ఈ ఇయర్. సో యా ఆ విషయం అయితే ఆ గు అది నాకు Good news కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, అదే అనమాట. అండ్ యా నాకు నార్మల్ అయిందా సి సెక్షన్ అయిందా అనేది మీరు ఫస్ట్ అయితే గెస్ట్ చేసేసేయండి. సో యా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో నాకైతే సిజరిన్ అయిందనమాట, సి సెక్షనే అయ్యింది. అది ఎందుకు ఫస్ట్ సి సెక్షనే అయ్యిందనమాట. సో అందుకు సెకండ్ కూడా సి సెక్షన్ అయి సి సెక్షన్ మాత్రమే చేస్తారు. మనకి టెన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది, కానీ ఆ టెన్ పర్సెంట్ ఎవరు రిస్క్ చేయరనమాట. ఏ హాస్పిటల్లో కూడా అసలు మనకి నార్మల్ అయ్యే ఛాన్స్ ఉన్నా కానీ వాళ్ళు చెయ్యరు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. మీకు నార్మల్ కావాలి అని అంటే ఫస్ట్ మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే నార్మల్కి మీరు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, డాక్టర్స్ దగ్గర తీసుకోండి, నర్సు దగ్గర తీసుకోండి. ఎందుకంటే కొన్ని నర్సులు కూడా చెప్తారనమాట. అందుకోసమే ఫస్టే మనం నార్మల్కి ట్రై చేసుకోవాలి.
అంతేకాని ఫస్ట్ సీజరిన్ అయిన తర్వాత సెకండ్ నాకు నార్మల్ కావాలి అని ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా కానీ మనకైతే టైం వేస్టే, కానీ మనకైతే నార్మల్ అయితే కాదనమాట. మీకు నార్మల్ కావాలి అని అంటే మీకు ఫస్ట్ ప్రెగ్నెంట్ అయినప్పుడే మీరైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయాలి. అలా అయితేనే మీకు అవుతాయి. అండ్ అలాగే అప్పుడు కూడా అవుతాయి అని అంటే అది మన లక్ పైన ఆధారపడి ఉంది. ఎందుకు అనంటే కొంతమందికి ఆ పెయిన్స్ తీయలేక, పెయిన్స్ భరాయించలేక సీ సెక్షన్కే వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే హార్ట్ బీట్ హార్ట్ బీట్ కొంచెం ఎక్కువ అయినా, ఎక్కువ తక్కువ అయినా, బీపీ ఎక్కువైనా ఆ టైంలలో కూడా మనకి నార్మల్ అయ్యే ఛాన్స్ ఉన్నా కానీ మనకి సి సెక్షన్కే తీసుకువెళ్తారనమాట డాక్టర్స్. ఏదైనా డాక్టర్స్ మన మంచికే చెప్తారు. కానీ ఈ రోజులలో కొన్ని కేసెస్ చూసి ఉన్నాను నేను, ఆల్మోస్ట్ సి సెక్షన్స్కే వెళ్తున్నారు డాక్టర్స్. మరి అది ఎందుకనేది మనకైతే తెలీదు. సో యా సో నాకైతే ఫస్ట్ సి సెక్షన్ అయింది కాబట్టి సెకండ్ కూడా సి సెక్షనే చేశారనమాట. నేను కూడా చాలా హాస్పిటల్ ఫోర్ ఫైవ్ హాస్పిటల్స్ అయితే విజిట్ చేయడం జరిగింది. నార్మల్ అయితే టెన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది, అది మీకు పెయిన్స్ వస్తేనే చేస్తాము అని చెప్పడం జరిగింది. బట్ రిస్క్ అయిపోతుంది, రిస్క్ అయితే మేము చేయము. మీకు నార్మల్ కావాలంటే ఏదో మెడికల్ ఏదో something medical college science of institution ఉంటుంది, ఆడికెళ్ళి ట్రై చేసుకోవచ్చు అని కటాకటిగా చెప్పేస్తారనమాట. సో నేను ట్రై చేయడం జరిగింది, బట్ నాకైతే కాలేదనమాట. యా, మీకెందుకు ఫస్ట్ సి సెక్షన్ జరిగింది అని మీరు అనొచ్చు. నాకైతే ఎందుకు అలా జరిగింది అనేది నాకు తెలియదు. కానీ ఫస్ట్ నేను ప్రెగ్నెంట్ కన్సీవ్ అయిన తర్వాత నేను పుట్టింటికి వెళ్ళిపోయాను అనమాట. ఆ తర్వాత డైరెక్ట్ డెలివరీ అక్కడే. ఇంకా మా హస్బెండ్ అప్పుడు ఏమైనా అక్కడే ఉన్నారు కానీ జస్ట్ వచ్చి చూసిపోతూ ఉండేవాళ్ళు, అంతేకాని ఇంకా నా దగ్గరికి ఆఫ్టర్ డెలివరీ డెలివరీ అయిన తర్వాతనే వచ్చారనమాట. మోస్ట్లీ అదొకటి కావచ్చు. ఇంకొకటి వచ్చేసి నాకు డాక్టర్ ఆల్రెడీ సజెస్ట్ చేశారు, మీకు నార్మల్ అయ్యే ఛాన్స్ లేదనమాట, మీకు సీ సెక్షన్ చేయాలి అని నాకు చెప్పారనమాట. బట్ నేనేందంటే ఇంకా త్రీ డేస్ వెయిట్ చేద్దాం, పెయిన్స్ వస్తాయేమో అని నేను వెయిట్ చేయడం జరిగింది. బట్ నాకేమైంది అని అంటే ఆఫ్టర్ టెన్ కంప్లీట్ కాగానే త్రీ డేస్కి పెయిన్స్ అయితే రాలేదు, కానీ వాటర్ అనేది లీక్ అయిపోయింది. సో దానికోసమే నాకైతే సి సెక్షన్ చేయడం జరిగింది, ఎమర్జెన్సీ అయిపోయిందనమాట. సో యా, ఇదనమాట సంగతి. ఎక్కువ స్టోరీ ఏం లేదు, కానీ నాకు వాటర్ లీక్ అయిపోయింది. సో అందుకోసం సి సెక్షన్కి వెళ్ళడం జరిగింది. యా, హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏ టై yeah A category of videos కావాలి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. వ్లాగ్స్ చేస్తాను, బట్ కుదరట్లేదు అనమాట. నాకు మా బుడ్డోడు టైం అయితే ఇవ్వట్లేదు. నైట్ చాలా అంటే చాలా నైట్లో మెలుకుండాలా, మళ్ళీ డే టైంలో వర్క్ చేసుకోవాలా. సో ఈ వర్క్స్ నైట్ నిద్ర లేక వ్లాగ్స్ చేయడం కుదరట్లేదు. బట్ నేను మోస్ట్లీ ట్రై చేస్తాను, బట్ మీ సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటే డెఫినెట్గా నేనైతే ముందుకు వెళ్తాను. సో యా, అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe to Swapna Praveen vlogs. And then take care, bye, have nice day, keep watching my channel. Tata.
Bye.